వచ్చింది అన్ని ప్లేసెస్ అంటే ఈ రూమ్ కూడా ఆ, మేము రూమ్కి వచ్చినాం ఇస్తారా అంటే "ఆ, ఇస్తారు తీసుకోండి.
Hello, good morning.
ఆ, అన్ని కొన్ని ఖాళీ ఉన్నాయి అమ్మ అసలు నాన్న కారు ఒక దగ్గర పార్క్ చేసి నాకు తెలుసు అది ఎక్కడ పార్క్ చేసి.
చూసారా రూమ్ ఎలా ఉంది?
ఈ రూమ్కి వచ్చింది. ఫస్ట్ రూమా? ఫస్ట్ రూమా? అవును, ఫస్ట్ రూమ్ సెకండ్ ఫ్లోర్. ఇలా బయట చూస్తే చూస్తే చూడు ఎట్లుంటుంది చూడు. బాగుందా?
రూమ్ రూమ్ అది స్కూల్, శ్రీ సరస్వతి శిశు మందిర్ స్కూల్.
ఏ స్కూలా?
నేను చిన్నప్పుడు కూడా సరస్వతి శిశు మందిర్ స్కూల్లోనే చదువుకున్నాను. ఆ స్కూల్ అదిగోండి, ఆ స్కూల్ కూడా శ్రీ సరస్వతి శిశు మందిర్ స్కూల్ అనమాట. శ్రీ సుంది సుంది పెంట సుంది పెంట అంటారు.
స్కూల్ కూడా ఉంది.
ఈ శ్రీశైలంలో దొరకలేదు మాకు, శ్రీశైలంలో మాకు రూమ్స్ దొరకలేదు.
పెంట దగ్గరకు వచ్చిన తీసుకుంది.
అందుకు కొంచెం ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న సుందిపెంటకు వచ్చి నైట్ స్టే చేసామన్నమాట. లెవెన్ థర్టీకి బజ్జునేసరికి లెవెన్ థర్టీ అయింది నైట్. అదిగోండి, అది కనిపిస్తుందా ఆరెంజ్ కలర్ కార్, అదే మాది అనమాట. అక్కడ పార్క్ చేసింది, దాని ఎదురుగానే మెయిన్ ఆఫీస్ ఉంటుంది అనమాట. దాని దాని మెయిన్ ఈ లాడ్జ్ మెయిన్ డోర్ ఉంటుంది. చూడండి ప్లెజెంట్గా ఉంది. ఇంకా సెవెన్ కూడా కాలేదు, ఇంకా సెవెన్ కూడా కాలేదన్నమాట. ఇక మేము సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్కి వెళ్ళిపోతాము. అంటే నిన్న నిన్న ఏమేమి చూసాము? పాలధార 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 పంచధార చూసాము. చూసాక సాక్షి గణపతి చూసాము. రా వస్తూ వస్తూ మైసిగండి చూసాము. మైసిగండి తర్వాత దిండి ప్రాజెక్టు చూసాము. అక్కడ ఫిష్ ఫ్రై కేజీ తీసుకొని ఫ్రై చేయించుకొని తిన్నాము. టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అన్నారు. అంటే ఆల్రెడీ మసాలా కూరి చేస్తారు కదా అది.
అది త్రీ హండ్రెడ్ అన్నారు, టూ ఫిఫ్టీకి ఇచ్చారు కేజీ. ఇక లంచ్ అదే అయిపోయింది మాకు. అక్కడే త్రీ అయిపోయింది మాకు. అంటే ఇంట్లో నుంచి లేట్గా బయలుదేరాము, టెన్ థర్టీకి బయలుదేరాము ఇంట్లో నుంచి, అందుకు లేట్ అయిపోయిందనమాట. ఇక దిండి నుంచి ప దిండి నుంచి బయలుదేరేసరికి త్రీ అయిపోయింది, త్రీ అయిపోయింది. శ్రీశైలంకి తొందరనే వచ్చినాం, సిక్స్ థర్టీకి వచ్చినాం. వచ్చిన దగ్గర నుంచి కూడా రూమ్స్కి ట్రై చేస్తూనే ఉన్నాం. కానీ ఇది కార్తీక మాసము చివరి రోజు అమావాస్య అనమాట. నెక్స్ట్ వేరే మాసం స్టార్ట్ అయిపోద్ది. కార్తీక మాసం శివునికి ఇష్టమైన ఇది కదా. లాస్ట్ డే అని చాలామంది ప్రీ బుకింగే చేసేసుకుంటున్నారంట రూమ్స్, అందుకే మాకు ఇక దొరకలేదన్నమాట. కార్తీక మాసం చివరి రోజు అంటే నవంబర్ థర్టీ, ఈరోజు December first. Today is December first twenty twenty four అదన్నమాట విషయం. ఓకే, ఇది రూము డీటెయిల్గా చూపిస్తాను, ఓకేనా? రూమ్ డీటెయిల్గా చూపిస్తాను. ఇది ఇదిగోండి, ఇది గీజర్ సెటప్ అన్నమాట. ఈ రూమ్స్ అన్నిటికీ కూడా ఈ రూమ్స్ అన్నిటికీ కూడా ఇదే గీజర్ సెటప్, వేడి నీళ్ళు వస్తాయి. ఇది ఇక్కడ ఆ పైన స్విచ్ ఉంది కదా, ఆ పైన స్విచ్ వేసే ఉంచారు. ఇక్కడ వాటర్ వస్తూనే ఉంటాయి. అందరం రెడీ అయిపోయాము ఎక్సెప్ట్ my husband, ఆయన కూడా రెడీ అవుతారు ఇప్పుడు. ఇప్పుడు రూమ్ డీటెయిల్గా చూపిస్తా. ఇదండి, ఇవన్నీ కూడా రూమ్స్ అన్నమాట. మాది టూ not one. పోయినసారి మేము ట్వంటీ ట్వంటీ వన్లో వచ్చాము శ్రీశైలంకి. అప్పుడు మాకు శ్రీశైలంలోనే కరికాల సత్రం అని ఒకటి దొరికిందనమాట. చాలా బాగుంది. అప్పుడు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కే మాకు, hello good morning,
Good morning.
Eight fifty K మాకు దొరికింది. చాలా బాగుండెను. కింగ్ సైజ్ బెడ్ వేసిన తర్వాత చాలా విశాలమైన రూమ్ దొరికింది అప్పుడు, నీట్గా ఉండెను. ఇక ఈసారి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇలా జరిగింది. అప్పుడు ట్వంటీ ట్వంటీ వన్ మకర సంక్రాంతికి వచ్చాం. మా హస్బెండ్కి హాలిడేస్ ఉన్నప్పుడే కదా రావాల్సింది. అలా మకర సంక్రాంతికి వచ్చాం ట్వంటీ ట్వంటీ వన్. ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్ కార్తీక మాసం ఎండింగ్లో వచ్చాం. ఇప్పుడు అసలు దొరికితేనా, అప్పుడు కూడా దొరకలేదు ఇలాగే. ఏయ్ వద్దునా, అప్పుడు కూడా ఇలాగే దొరకలేదు, లాస్ట్ మూమెంట్లో దొరికిందనమాట. అవునా? ఇంకా మా వాళ్ళు ఇవ్వలేదు. చూడండి, ఇది రూమ్. ఇక్కడ హస్బెండ్ పడుకున్నారు. ఇది king size bed. King size bed మీద పిల్లలు నేను పడుకున్నాను
ఏం ప్లాను అదే అమ్మాయిని తీసుకోవడం, మా అమ్మాయిని తీసుకోవడం అంటే ఎక్కడికి?
అనమాట.
పట్టాల దగ్గరికి.
అయిపోయింది, అందరిది అయిపోయింది, నీదే ఉంది ఆలస్యం.
అదే మీకు చెప్పాలా?
నిండలేదు కానీ వేడిగా ఉన్నాయి వాటర్.
ఒక
సగం పట్టుకుంటే మస్తు అవుతాయి.
అదే
సగం మీద.
ఒకటే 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 ఇదన్నమాట. ఇది లాక్ వెళ్ళదు. ఇది మెష్ డోర్. ఇది వాడనే లేదు. బయట ఇచ్చారు, లోపల ఇవ్వలేదు అసలు. బట్టలు వేసుకోవడానికి లోపల ప్రొవిజనే ఇవ్వలేదు అసలు. వేస్ట్. ఇది కింగ్ సైజ్ బెడ్ ఒకటి వేసారు, కింగ్ సైజ్ బెడ్ చూడండి.
ఈ ఈ మనలో కూడా బ్రహ్మానందం
ఇది నడవడానికి వస్తుంది. ఇది ఇది వస్తుంది.
మనలో
తెచ్చు తెచ్చు.
Ninety ninety two జా వన్ ఎయిటీ,
ఈ చేప బొంతలు, ఒక బొంత మేమే తెచ్చాం.
ninety three జా nine ninety three జా two ninety three జా two seventy,
ఇక మెత్తలేం తేలేదు. Very good,
ninety four ninety four జా three sixty,
good.
ninety ninety five జా four four fifty,
Yes.
ninety ninety six జా five forty, ninety eight ninety seven జా ninety ninety seven జా six thirty, nine ninety eight జా seven twenty, ninety ninety ten ninety nine జా eight ten, nine ninety ten జా nine thirty.
చిన్న room.
Nine hundred.
Hi.
Ninety eleven ninety eleven nine ninety.